Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan నిజంగానే అంతగా మారిపోయారా? YCP అధినేత ys jagan నేడు తరచూ ఒకే మాట చెబుతున్నారు. తాను మారానని అంటున్నారు. అంటే గతంలో తాను చేసిన తప్పులేంటో ఆయన అర్థం చేసుకున్నట్లే ఉంది. ఎందుకంటే మారానంటూ ఆయన ఏ నేతలతో సమావేశమైనా ఇదే రకమైన వ్యాఖ్యలు చేస్తున్నారు. నేతలకు దూరంగా ఉండడం, కార్యకర్తలతో టచ్ మీ not అంటూ వ్యవహరించడంతో పాటు ప్రజలకు కూడా దూరమై కేవలం తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయానికే ఆయన అధికారంలో ఉన్న 5 ఏళ్ల పాటు పనిచేశారు. అప్పుడు ఎవరి మాట చెవికెక్కించుకోలేదు. అధికారులను చుట్టూ పెట్టుకుని వారు ఆడినట్లే ఆడారు. దాని ఫలితంగానే దారుణమైన ఓటమిని చవి చూడాల్సి వచ్చింది. దీంతో పాటు చుట్టూ కోటరీ కూడా జగన్ ఓటమికి కారణమైంది. క్షేత్రస్థాయిలో ఉన్న పరిస్థితులు జగన్ దృష్టికి వారు తీసుకెళ్లలేదు. అంతేకాదు, జగన్ ఏం చెప్పినా దానికి ఊ కొట్టడమే తప్పించి అలా కాదు, ఇలా చేస్తే బాగుంటుందన్న సలహాలు సూచనలు చేసిన వారు కూడా లేరు. అసలు జగన్ వింటారని అనుకోలేం, కానీ కనీసం ఆ ప్రయత్నం చేసిన నేతలు కూడా లేరు. అధికారంలో ఉన్నప్పుడు ఆ వ్యవహారం నడిచింది. అయితే అధికారం కోల్పోయిన తరువాత తాను ఏం తప్పులు చేశారో ఇప్పుడు అర్థమవుతోంది. తాను తీసుకున్న నిర్ణయాలతో ఎంతమంది బాధపడ్డారు, తన విజయం కోసం పనిచేసిన వారే ఆర్థికంగా నష్టపోయారన్న విషయం జగన్కు ఇప్పటికీ కానీ తెలిసి రాలేదు. దీంతో రాష్ట్రంలో సంక్షేమ పథకాలను భారీ స్థాయిలో అమలు చేసినా ప్రజలు గెలిపించకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. 40% ఓట్లు వచ్చాయని, 3 పార్టీలు కలవడంతోనే కూటమి గెలిచిందని నచ్చ చెప్పుకున్నప్పటికీ నాడు తాను చేసిన పనుల కారణంగానే 10% ఓట్లు పూర్తిగా దూరమయ్యాయన్నది అర్థమైంది. ప్రధానంగా మధ్యతరగతి, కొన్ని సామాజిక వర్గాల వారిని జగన్ కావాలని దూరం చేసుకున్నారు. ఇక అనేక చోట్ల వైసీపీ ఎమ్మెల్యేలు, కొందరు నేతలు భూ కబ్జాలకు పాల్పడుతున్నా పట్టించుకోలేదు. 1-2 ఫిర్యాదులు వచ్చినా భూ కబ్జాలు చేసిన వారిని వెనకేసుకొచ్చారు. దీంతో తమ ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందన్న అభద్రత నెలకొంది. మరొక వైపు వాలంటీర్లు దారుణంగా పార్టీని దెబ్బతీశారు. తాజాగా మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా వాలంటీర్ల వల్లనే తాము ఓడిపోయామని చెప్పారంటే జగన్కు అర్థం కాకుండా ఉంటుందా? వాలంటీర్లే అన్ని పనులు చేస్తూ ఉంటే కార్యకర్తలతో ప్రజలకు పని లేకుండా పోయింది. ఎమ్మెల్యేలు ఉత్సవ విగ్రహాలుగా మారిపోయారు. దీంతో మరొకసారి తాను గెలుద్దామని అనుకుంటే వాలంటీర్లు కూడా ఎన్నికలలో సహకరించకుండా ఎన్నికల కమిషన్ ఆంక్షలు విధించింది. దీంతో ఓటర్లు చంద్రబాబు ఇచ్చిన హామీలకు అటు వెళ్లిపోయారు. ఇప్పుడు జగన్ మారారంటున్నారు. అధికారంలోకి వస్తే తాను కార్యకర్తలకు పెద్దపీట వేస్తానని చెబుతున్నారు. వారికి ప్రాధాన్యత ఇస్తానని అంటున్నారు. అదే సమయంలో తనను నమ్ముకున్న వారికి అన్యాయం చేయనని పదే పదే చెబుతున్నారు. మరి ఏం జరుగుతుందన్నది భవిష్యత్ సమాధానం చెప్పాల్సి ఉంటుంది.